నమస్తే, నేను మీ Journalist siddhu. Dubaiలో దారుణం, పాకిస్తానీ చేతిలో telanganaకు చెందిన ఇద్దరు హత్య. సో అసలు ఏంటి ఈ వార్త అన్నది 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో చాలామంది పెడుతూనే ఉన్నారు. కానీ బెంగాల్కి సంబంధించిన వార్తలు చేయడం వల్ల దీన్ని కాస్త లేట్గా నేను చేయాల్సి వస్తుంది. సో క్షమించండి. Dubai నగరంలో జరిగిన ఓ ఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. Telangana రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మత విద్వేషం కారణంగా ఓ పాకిస్తానీ వ్యక్తిచే దారుణంగా హత్య చేయబడ్డారు. ఈ ఘటన Dubaiలోని ప్రసిద్ధ బేకరీలో గత శుక్రవారం చోటు చేసుకుంది. ఇక హత్యకు గురైన వ్యక్తుల వివరాలు చూస్తే నిర్మల్ జిల్లా సోన్ మండలం కేంద్రానికి చెందిన ప్రేమ్ సాగర్ 40 సంవత్సరాలు, Dubaiలో గత 6 సంవత్సరాలుగా జీవనోపాధి సాధిస్తున్నాడు. మోడర్న్ బేకరీలో ఇతను పనిచేస్తున్నాడు. ఏడాదిన్నర క్రితం స్వదేశానికి వచ్చిన తర్వాత Dubai తిరిగి వెళ్లారు. అదే బేకరీలో పనిచేస్తున్న పాకిస్తాన్కి చెందిన ఓ వ్యక్తి ప్రేమ్ సాగర్ పై కత్తితో దాడి చేసినట్టు, హత్య చేసినట్టు సమాచారం. అతడి వెనుక నుండి కత్తితో దాడి చేసినట్టు అక్కడి బంధువులు ఫోన్ ద్వారా తెలిపారు. దాడితో పాటు పాకిస్తాన్ అనుకూల నినాదాలు చేయడం అక్కడి స్థానికులు, అక్కడ పనిచేస్తున్న భారతీయుల్లో తీవ్ర ఆందోళనకు గురి చేసింది. సో ఇలానే ఇతనితో పాటు ఇంకొక ఫ్రెండ్ని కూడా అక్కడ కత్తి దాడుల్లో అతను కూడా చనిపోయిండు అనమాట. సో నిజంగా Dubai ఈ గల్ఫ్ కంట్రీస్కి మన వాళ్ళు చాలామంది సోన్ నుంచి కావచ్చు, లేకపోతే ఈ నిర్మల్ నుంచి కావచ్చు, లేకపోతే ఇటు సిద్దిపేట సైడ్ నుంచి కావచ్చు, Telanganaలోని ప్రతి కరీంనగర్ ఇలా ప్రతి ప్రాంతాల నుంచి మన వాళ్ళు వెళ్తూనే ఉంటారు. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళపైన ఎవరో అంటే Dubaiకి సంబంధించిన వాళ్ళు అటాక్స్ చేస్తారు, Dubaiకి సంబంధించిన వాళ్ళు అలా ఉంటారు ఇలా ఉంటారు అనేసి మనం ఆలోచిస్తాం. కానీ మన పక్కలోనే మనం బళ్ళాలు పెట్టుకొని మన రూమ్లోనే అలాంటి వాళ్ళని పెట్టుకొని వాళ్ళకే మనం ఒక రకమైన అస్త్రాలను ఇస్తాము అనేసి మర్చిపోతున్నారు. హైదరాబాద్కి సంబంధించిన ఒక వార్త నేను చెప్తాను. కోవిడ్ టైంలో ఒక అబ్బాయి, హైదరాబాద్కి సంబంధించిన అబ్బాయి, సో అతని పేరు నేను ఇక్కడ ప్రస్తావించను. సో Dubaiలో అతను జాబ్ చేసుకుంటుండగా బీజేపీకి సంబంధించిన పోస్టులు కోవిడ్లో మర్కజ్ వాళ్ళ వల్ల ఇక్కడ కోవిడ్ పాకింది అనేసి వార్తలు పెడితే, అదే హైదరాబాద్కి సంబంధించిన వేరే ముస్లిం అబ్బాయి, అతని రూమ్ పార్ట్నర్, అతను ఏం చేసిండు తెలుసా? సో ఈ అబ్బాయి పైన అక్కడ పోలీస్ స్టేషన్లో, అక్కడ స్థానిక Dubaiలోని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. కేసు పెట్టి ఇతన్ని జైలుకి పంపించిండు. దాదాపు 3-4 నెలల పాటు అతను కోవిడ్ మొత్తం అయిపోయేంత వరకు జైల్లోనే మగ్గిండు ఆ పిల్లాడు. ఆ పిల్లాడు అసలు లోపల ఎట్లా ఉన్నాడు అన్నది కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. సో మన వాళ్ళే అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే ఇలాంటి కేసులు ఇవన్నీ వేస్తారనమాట. ఆ అబ్బాయి చెప్పిన అబ్బాయితో నేను మాట్లాడడం జరిగింది. అబ్బాయిని సేఫ్గా మనం హైదరాబాద్ కూడా తీసుకురావడం జరిగింది. సో అబ్బాయి చెప్పిన మాటల వల్ల తెలిసింది ఏంటంటే, ఆ ఫలానా కేసు వేసిన హైదరాబాద్కి సంబంధించిన ముస్లిం అబ్బాయి ఏమన్నాడంటే, భారతదేశంలో అంటే నీ చెల్లింది, ఇది మా ఇస్లామిక్ కంట్రీ కాబట్టి ఇక్కడ మీది చెల్లదు, ఇక్కడ మా యొక్క షరియా, మా యొక్క రాజ్యం మాత్రం నడుస్తుంది కాబట్టి నువ్వు మళ్ళీ ఇలాంటి పోస్టులు పెడితే మళ్ళీ పంపిస్తా అనేసి ఇలాంటి మాటలు అన్నాడు. సో అర్థం చేసుకోండి, పక్కలో బళ్ళలు మీరు పెట్టుకుంటున్నారా లేకపోతే ఇంకెవరైనా వచ్చి మీ పైన అటాక్ చేస్తున్నారా అనేసి. ఇక్కడ ఈ అన్న విషయంలో కూడా అదే జరిగింది. ఇద్దరి పైన ఏదైతే దాడి జరిగిందో, ఇద్దరు ఎవరైతే చనిపోయినారో వీళ్ళు కూడా ఒక ఏరియాలో ఒక మోడర్న్ బేకరీలో వీళ్ళు పనిచేస్తున్న వాళ్ళే. కాకపోతే ఏ దేశానికి సంబంధించిన అంటే మనం పరాయి దేశం పోయినప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు, ఎంత హద్దుల్లో ఉండాలి అన్నది కూడా మన వాళ్ళకి తెలిసి ఉండాలి. సో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పాకిస్తానీ అతను ఏదో అన్నాడు అనేసి వీళ్ళు కూడా ఇంకొకటి ఏదో అన్నారు అంటే అక్కడ మెజారిటీ వాళ్ళు కాబట్టి కంపల్సరీ ఇలాంటి అటాక్స్, ఇలాగ జైళ్ళకు పంపించడము ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆ అబ్బాయి హైదరాబాద్ అబ్బాయి, అతనికి నూకలు రాసి ఉన్నాయి కాబట్టి అతను జైలు నుంచి బయటకు వచ్చిండు, స్వదేశానికి వచ్చేసి ఇక్కడే జాబ్ చేసుకుంటున్నాడు. కానీ పాపం మన telangana వాసులు ఇద్దరు మృతి చెందిండ్రు. సో వాళ్ళ ప్రాణాలను ఎవరు తీసుకొస్తారు? ఈ పాకిస్తానీ అతను వాళ్ళ పాకిస్తాన్కి సంబంధించిన స్లోగన్స్ రేజ్ చేసిండంట, ఇస్లాం గురించి స్లోగన్స్ రేజ్ చేసిండంట. ఇలాంటి సైకో నా కొడుకులతోని వీళ్ళు రూమ్లు షేర్ చేసుకుంటున్నారు, వీళ్ళు జాబ్లు షేర్ చేసుకుంటున్నారు. ఇలాంటివి షేర్ చేసుకుంటున్నప్పుడు కదా ఇలాంటి గొడవలు అయ్యేవి. సో ఇక్కడ కూడా ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి, ఎందువల్ల అన్నది మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో ఒక కేరళకు సంబంధించిన ఒక సినిమా నేను ఈ మధ్యలోనే OTT ప్లాట్ఫామ్లో చూసిన. సో కేరళకు సంబంధించిన ఒక RSS worker, కేరళకు సంబంధించిన ఒక RSS కార్యకర్త గల్ఫ్ కంట్రీకి వెళ్తాడనమాట. సో అక్కడ అతనికి జాబ్ చూపిస్తాను అనేసి వాళ్ళ సొంత బాబాయే అక్కడికి రప్పిస్తాడు. రప్పించిన తర్వాత ఏదైతే మారుమూల ఒక ఎడారి ఉంటుందో అక్కడ ఒక రూమ్లో ఒక షెడ్లో ఇతనికి జాబ్కి పెట్టిస్తాడు. సో ఆ జాబ్ చేస్తున్నంతసేపు అతనితో పాటు కో వర్కింగ్ ప్లేస్లో ఒక పాకిస్తాన్ అతను ఉంటాడు అనమాట. సో ఆ సినిమాలో ఎంత బాగా చూపెట్టిండు అంటే ఫస్ట్గా ఈ RSS కార్యకర్త ఎవరైతే ఉంటారో సో అతనికి పాకిస్తానీ అనగానే ఒక రకమైన విద్వేషం ఉంటుంది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఆ విద్వేషం కాస్త వీళ్ళిద్దరి మధ్యలో మాటలు ఇలాంటివన్నీ జరుగుతుంటే ఆ విద్వేషం కాస్త పోయి వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అనేసి, అండ్ ఆ పాకిస్తానీయే ఇతన్ని కోవిడ్ నుంచి బతికి బయట కడతాడు అనేసి, ఇతనికి ఒక ప్రాణభిక్ష వేస్తాడు అనేసి అలా సినిమాలో చూపించిండ్రు. మరి అలాంటి సినిమా వాళ్ళకి తెలియదా నిజంగా ఈ పాకిస్తాన్ వాళ్ళు లేకపోతే ఈ గల్ఫ్ కంట్రీ వాళ్ళు హిందువులు అనగానే ఎలాంటి అన్యాయాలు చేస్తున్నారు, హిందువులు అనగానే వాళ్ళపైన ఎలాంటి కేసులు వేసి లోపల పంపిస్తున్నారు, హిందువులు అనగానే వాళ్ళని చంపేస్తున్నారు అనేసి మన దర్శక నిర్మాతలకు తెలియదా? ఎందుకు సెక్యులర్గా చూపించడానికి పాకిస్తాన్ వాళ్ళనో లేకపోతే ఈ గల్ఫ్ కంట్రీస్ వాళ్ళని చాలా హుందాగా చాలా గ్రేట్గా చూపిస్తారు. ఆ సినిమాలో ఆ పాకిస్తాన్ అతను చనిపోతే ఈ RSSకి సంబంధించిన హీరో ఎవరైతే ఉంటాడో అతని పేరు నాకు గుర్తు రావట్లేదు, ఫేమస్ హీరోనే, అతను ఇతనికి సంబంధించిన బ్యాగు అండ్ డబ్బుల్ని తీసుకెళ్ళి పాకిస్తాన్లో అప్పచెప్తాడు. ఇలా సినిమా అనేది ముగిసిపోతుంది. నిజంగానే సినిమాలో జరిగినట్టు ఇక్కడ రియల్ లైఫ్లో జరుగుతుందా? రియల్ లైఫ్లో ఇలాంటివి జరుగుతాయి. ఓకే, telangana కు సంబంధించిన వ్యక్తులు dubai లో దారుణం, వాళ్ళపైన దారుణం, పాకిస్తాన్ చేతిలో చనిపోయారు అనేసి ఇలాంటి కేసులు మాత్రమే మనకు కనిపిస్తాయి. సో సినిమా వేరు అండ్ రియల్ లైఫ్ వేరు అన్నది ఎప్పుడు అర్థం చేసుకుంటామో, ఎప్పుడు మన పక్కన ఈ విషనాగులు ఎలాంటి వాళ్ళని మనము వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి అనేసి మనం అర్థం చేసుకుంటామో అప్పుడే మన జీవితం అన్నది బాగుంటుంది అనేసి అయితే ఇక్కడ నేను చెప్పుకొని వస్తున్నా. సో దీనిపైన మీరు ఏమంటారు? మన ఎవరైతే పాకిస్తాన్ చేతిలో ఈ dubai లో మన వాళ్ళు telangana కు సంబంధించిన ఇద్దరు చనిపోయారు, సో ఈ న్యూస్ పైన మీరేమంటారు? నిజంగానే అక్కడ గల్ఫ్ కంట్రీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదురుతాయా అన్నది కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.